మామ ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఊరైతే చూపిస్తాను. అది మా ఊరే. అక్కడ చూడండి మంచి వ్యూ ఉంది. అది కూడా వానకి ఎంతో కష్టపడి తీశాను అనమాట. ఇది మా ఊరు అనమాట. చుట్టూరు ఇల్లులు భలే ఉంటాయి. మా ఇంటానికైతే మంచి పొలం ఉంది. సో ఇక్కడ నుంచి చూపిస్తే చూడండి ఎంత బాగుందో ఊరు అనేది. అలాగే ఇక్కడ క్లైమేట్ చాలా చల్లగా ఉంది, రైన్ కూడా పడుతుంది. ఆ వానకే తీశాను. అక్కడ దూరంగా కనిపించేది నిన్న మనం చూపించిన వీడియోలో ఉన్న శివాలయం. ఇక్కడ నుంచి మా ఇంటి మీద నుంచి చూసిస్తే ఆ శివాలయం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఏంటంటే నల్ల మబ్బులు వచ్చేసి వానకైతే కనిపించకుండా అలా కనిపిస్తుంది. కానీ లేకపోతే వాన తగ్గిపోతే క్లియర్గా టెన్ ఎక్స్లో పెట్టి కొడితే ఈజీగా క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూడండి మా ఊరు వీడియో, అలాగే మా ఊరు, అలాగే ఏనుగుకొండ సేమ్ అది ఏనుగులా ఉంటుంది అనమాట. చూసుకోండి ఒకసారి, చూశారు కదా సేమ్ ఏనుగులా ఉంది. ఎంత చూసినా చూడాలనిపిస్తుంది. అదిగో శివాలయం. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని చూపిస్తే అది కుదరలేదు, ఎందుకంటే అక్కడ వాన పడతానే ఉంది. అందుకని మబ్బులు అలా కమ్మేశాయి అనమాట. ఈ వానకైతే చాలా చల్లగా ఉంది క్లైమేట్, ఫుల్గా వాన పడేసింది. అయితే ఇక్కడ కొంచెం ముందుకెళ్తే సూపర్గా ఉంటుంది. కానీ బయటికి వెళ్ళి వీడియో చేద్దామంటే నాకేం కుదరట్లా, ఎందుకంటే ఈ వానకి కామెడీ వీడియోలు చేద్దామన్నా కూడా ఇప్పుడు ఎందుకో కుదరట్లా అనమాట బయటికి వెళ్ళి వీడియోలు తీయాలన్నా. అందుకని ఇది ఒక వ్లాగ్ చేసేసి అయితే పెడుతున్నాను చిన్నది. అయితే ఈ ఊరు ఎలా ఉందో నేనైతే తడుస్తూ ఉన్నాను. తడుస్తూ ఉన్నా కానీ కష్టపడి మీకోసం అయితే వీడియో పెట్టాను, కానీ అదే పెద్ద విషయం కాదు, ఓ పెద్ద తుఫాన్ రాలేదు కాబట్టి. అయితే ఈ వీడియో మాత్రం కొంచెం క్లారిటీ లేకపోయినా కొంచెం అయితే పర్లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే ఎంతో కష్టపడి తీశాను. క్లారిటీ ఎందుకు రావట్లేదంటే ఫాన్ చినుకులు అనేది కెమెరా మీద పడుతున్నాయి బ్యాక్ సైడ్, అందుకని రావట్లేదు. లేకపోతే మంచిగానే కొంచెం వచ్చేది. సో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేయండి.